నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. అరాచక వైఎస్ఆర్సీపీ పాలన పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని అమ్మవారిపాలెం వాసులు తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలుపుతో విజయోత్సవ తిరుమల పాదయాత్ర చేపట్టారు. తిరుపతి జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం అమ్మవారిపాలెం వాసులు జగన్ పాలన పోయి చంద్రబాబు పాలన రావాలని అమ్మవారిపాలెం తెలుగుదేశం నాయకులు శ్రీవారికి మొక్కుకున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వారంతా కాలినడకన తిరుమలకు బయలుదేరారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్నో కష్టాలు పడ్డామని ప్రజలు పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు అధికారంలో ఉండి చాలా ఇబ్బందులకు గురి చేశారని బాధితులు వాపోయారు. టీడీపీ అధికారంలోకి రావడంతో ఇప్పుడు మొక్కు చెల్లించుకునేందుకు తిరుమలకు వెళ్తున్నామని వారు తెలిపారు. ఈ పాదయాత్రలో యువకులతో పాటు వృద్ధులు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అన్ని విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నామని రైతులు తెలిపారు. ఇందులో భాగంగా అమ్మవారిపాలెం ఆదివారం సాయంత్రం డక్కిలి చేరుకున్నారు. ఈ సందర్భంగా కాలినడకన తిరుమలకు బయలుదేరిన వాళ్లకు డక్కిలిలో వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వసతి ఏర్పాటు చేశారు. టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ఏల్లేశ్వరం రామచంద్ర నాయుడు, మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, డక్కిలి చంద్రారెడ్డి, నర్రావుల రమేష్ నాయుడు, వెంబులూరు పంచాయతీ అధ్యక్షులు పిపి చౌదరి, యువ నాయకులు దందోలు పెంచల్ రెడ్డి, డిపి చెలికం నారాయణ రెడ్డి, నర్రావుల గోపాల్ నాయుడు మొదలగు వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పొదలకూరు మండలం అమ్మవారిపాలెం నుంచి మేము సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఘన విజయంగా పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో గెలిచిన సందర్భంగా ఈ యొక్క సోమిరెడ్డి విజయోత్సవ పాదయాత్ర అమ్మవారిపాలెం గ్రామం నుండి తిరుమల వరకు కూడా ఈ పాదయాత్ర చేపట్టి అక్కడ స్వామివారిని పదో తారీఖు మార్నింగ్ దర్శనం చేసుకుని ఈ పాదయాత్ర ముగుస్తుంది. ఇది నిన్న సాయంత్రం ఆరు గంటలకు సో శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క పాదయాత్ర ప్రారంభోత్సవం అయింది. ఎందుకంటే మా గ్రామం నుండి రెండు వందల మంది బయలుదేరాము. ఈ యొక్క పాదయాత్ర చేపట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్రంలో జరిగినటువంటి వైసీపీ పాలనలో అరాచకాల్ని, తర్వాత అదేవిధంగా రాష్ట్రంలో మెయిన్ సర్వేపల్లిలో జరిగినటువంటి అవినీతి గాని, అరాచకాలు గాని, ఎంతో మీద ఎస్సీల మీద దాడి గాని, యాదవాసి మీద దాడి గాని భయంకరంగా చేశారు కాకాని గోవర్ధన్ రెడ్డి. అందుకని ఆయన ఓటమి చవిచూస్తూ శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఘన విజయంతో గెలవాలని అమ్మవారిపాలెం గ్రామం నుండి ఎంతో మంది శ్రీ వెంకటేశ్వర స్వామి గారికి మొక్కుకున్నారు. కాబట్టి ఈ యొక్క మొక్కుని తీర్చుకునే సందర్భంలో నిన్న సాయంత్రం బయలుదేరి ఇప్పుడు ఈరోజు డక్కిలికి చేరుకున్నాము. ఇక్కడ డక్కిలో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కొలువు ఉన్నాము. ఇక్కడ లోకల్ గా డక్కిలి టీడీపీ నాయకులు రామచంద్ర నాయుడు, రమేష్ నాయుడు, పిపి చౌదరి, రామ్మూర్తి గారు, డక్కిలి చంద్రారెడ్డి గారు మాకు ఈ యొక్క బస్సుని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా సౌకర్యవంతంగా ఉంది. సో ఈ యొక్క రాత్రికి ఇక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి ఇక్కడ నుండి ఏర్పేడు మండలం పొంగూరు దగ్గర హై స్కూల్లో స్టే చేస్తాము. అలాగే రేపు నైట్ అక్కడ స్టే అయిన తర్వాత ఎల్లుండి మార్నింగ్ మేము అలిపిరికి చేరుకొని అక్కడ నుంచి పదో తారీఖు మార్నింగ్ కి తిరుమలకి చేరుకొని అక్కడ సోమవార దర్శనం చేసుకొని వస్తాం అన్నమాట.
కురుగొండ్ల గారు కురుగొండ్ల రామకృష్ణ గారు మూడో తడవ గెలిచినందుకు నేను పాదయాత్ర చేపట్టాను. మా ఊరు శానాయపాలెం గ్రామం నుంచి భద్రకాళమ్మ దేవాలయం కాడి నుంచి టెంకాయ కొట్టుకొని వెంకటేశ్వర స్వామి కాడికి పాదయాత్రతో నిక్కచ్చిగా ఏ విధానం లేకుండా వెళ్ళిపోతున్నారు. నేను వెంకటేశ్వర స్వామి కాడి కాడికి మా అన్న లక్షణంగా మళ్ళా ఏదో పదవిని మళ్ళా కూడా మళ్ళా ఏదో పదవిని ఆశిస్తా ఆశించి నేను మంత్రిగా చూడాలని నా కోరిక విధానం. కానీ ఆ చంద్రబాబు నాయుడు మనసు కరిగి మా అన్నకి మంత్రి పదవి ఇవ్వాలి. మూడో తడవ విక్టరీ కొట్టాడు. వెంకటగిరిలో ఎవరు ఏ ఎంత విధానం చేయలేదు. వెంకటగిరిలో నంబర్ వన్ మూడో తడవ గెలిచాడు మా అన్న కురుగొండ్ల రామకృష్ణ గారు. మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా ఇష్టము. చంద్రబాబు నాయుడిని ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆ జగన్ ఎంత బాధ పెట్టాడో చూసినప్పటి నుంచి మాకు అన్నం సగిలేదు, నిద్ర పట్టలేదు. ఎలక్షన్ దగ్గరకు వచ్చేతలకి ఆ ఆ, గెలిచిన దానికి చాలా సంతోషంగా ఉంది. మీరు ఏం చేయాలంటే సార్, మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక్కొక్క మాట అన్నదానికి మిమ్మల్ని మీరు కోటి రూపాయలు వేసి ఆ మాటలు అన్నిటికీ అన్ని కోట్లు వేసి రాజధాని బాగు చేయాలని మా.
ఆమె దీన్ని వాళ్ళ మొగుడు కలవరిస్తా ఉన్నాడు, మా భార్య ఎట్ట పోయిందో నేనే అని పిలవండి ఇట్ట.
పేపర్లో చూస్తానులే.
ఎందుకంటే ఇది మాకు టీవీ సెల్లుకి ఇస్తే ఫోన్ పంపించేస్తే చూసుకున్నాడు భార్యని.
నాకు వెంటనే పడుతుంది, నిలబడ్డాను.
వాళ్ళు
వాళ్ళు తీస్తా.
అందరు తీసేసావా?
అవే నేను పుట్టి అది మళ్ళా అందరిని చెప్పుకుంటున్నాను.
యాడ్రా?
ఓటు వచ్చిన మొదలుకొని సోమిరెడ్డికి మేము మద్రాసు నుంచి వచ్చి ఓట్లు వేస్తానే ఉన్నాము, బాధపడతానే ఉన్నాము. ఇప్పుడు సోమిరెడ్డి గెలిచిన దానికి మాకు సంతోషంలో, నాకు అరవై ఐదు సంవత్సరాల వయసు, ఇప్పుడు ఏమంటే నడిచి వస్తున్నాను పాదయాత్ర. సోమిరెడ్డి గెలిచినందుకు సంతోషంగా ఉంది. అది మా పిల్లలకి కూడా రామారావుని చూస్తే మా అన్న అనేవాడిని నేను, బాలకృష్ణని చూస్తే ఒడుగా మీ అన్న అని చెప్పి పిల్లకాయలకి చెప్పేవాడిని. ఆ విధంగా తెలుగుదేశం అంటే మాకు రక్తంలోనే ఊరిపోయింది ఆ అభిమానం. అది.
బస్సు ఏర్పాటు చేసినటువంటి లోకల్ టీడీపీ నాయకులు డక్కిలి మండలం వారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మేమందరం కూడా.